ఫ్రెండ్స్, ఇంజనీరింగ్ ప్రపంచంలో భారతదేశం ఒక అద్భుతం చేసింది. ఫిజిక్స్ నియమాలనే సవాలు చేసిన సాంకేతికత ఇది. ఇప్పటి వరకు అమెరికా లేదా యూరోప్ అయినా మొత్తం ప్రపంచం రోడ్లపై వాహనాలను ఆపడానికి, ప్రమాదాలను నివారించడానికి వేసే రోడ్లు ఉక్కు లేదా ఇనుముతో మాత్రమే నిర్మించబడేది. ఎందుకంటే ఇనుము బలంగా మరియు గట్టిగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, భారతీయ శాస్త్రవేత్తలు మరియు ఇంజనీర్లు ఈ ఆలోచనను మార్చేలా చేశారు. మీరు నేను రెగ్యులర్గా సాధారణమైనదిగా భావించేదాన్ని వారు ప్రపంచంలోనే బలమైన క్రాష్ బ్యారియర్గా మార్చారు. అవును, మనం వెదురు గురించి మాట్లాడుకుంటున్నాం. మనం గడ్డి జాతిగా భావించే అదే వెదురు నేడు ఉక్కుతో పోటీ పడుతోంది. పొలాల్లో పండించే వెదురు నుండి భారతదేశం బిలియన్ల రూపాయల ఇసుకతో ఒక అడ్డంకిని తయారు చేయడం పట్ల ప్రపంచంలోని ప్రధాన దేశాలన్నీ ఆశ్చర్యపోతున్నాయి. ఈ వెదురుతో తయారు చేయబడిన రోడ్లు లేదా వంతెనలు మరియు దాని వైపులా ఉంచిన అడ్డంకులు ఎంత బలంగా ఉంటాయో ప్రపంచంలోని చాలా మంది నిపుణులు ఆలోచిస్తున్నారని తెలిస్తే, ఈ వెదురుతో తయారు చేయబడిన రోడ్లు మరియు వంతెనలు ఇంత స్ట్రాంగ్ గా ఉంటాయని చూసి ఆశ్చర్యపోతున్నారు ప్రపంచ శాస్త్రవేత్తలు. కానీ దాన్ని పరీక్షించినప్పుడు ఫలితాలతో ప్రపంచమే ఆశ్చర్యపోయింది. స్వావలంబన భారతదేశం పేరును మొత్తం ప్రపంచానికి తెలియజేసి ఆ బలమైన భారతీయ యోధుడి కథ ఇది. ఈ అద్భుతమైన ఆవిష్కరణ గురించి మనం ఈ వీడియోలో మరింత తెలుసుకుందాం. కానీ వీడియోలోకి వెళ్లే ముందు భారతీయ ఇంజనీర్ల తెలివికి, మేక్ ఇన్ ఇండియా శక్తి గురించి మీరు గర్వపడితే వీడియోకి లైక్ కొట్టి జై హింద్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం హైవేలపై అధిక వేగంతో ప్రయాణించేటప్పుడు రోడ్డు పక్కన క్రాష్ బ్యారియర్స్ అని పిలువబడే ఆ బలమైన ఇనుప పట్టీలు మనకు భద్రతా భావాన్ని ఇస్తాయి. వాటి ప్రాథమిక విధి వాహనం దారి తప్పకుండా మరియు లోతైన గుంటలో పడిపోకుండా నిరోధించడం. కానీ ఉక్కుతో ఒక పెద్ద మరియు ప్రాణాంతక సమస్య ఉంది. ఉక్కు సహజంగానే చాలా కష్టం. వేగంగా వెళ్తున్న వాహనం దాంతో ఢీకొట్టినప్పుడు అది వంగదు. బదులుగా అదొక పదునైన కత్తిలాగా వాహనం యొక్క శరీరాన్ని చీల్చేస్తుంది. కొన్నిసార్లు ఈ బ్యారియర్లు వాహనంలోకి చొచ్చుకుపోతాయి. ఇది భయంకరమైన ప్రమాదాలకు కారణమవుతుంది. దీనివల్ల ప్రయాణికులు ప్రాణాలను కోల్పోతారు. ఈ తీవ్రమైన సమస్యను పరిష్కరించడానికి భారతదేశం ప్రధాన దేశాలను కూడా ఆశ్చర్యపరిచే విప్లవాత్మక ప్రయోగాన్ని చేపట్టింది. మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలోని వాణి వరోరా highway పై భారతదేశం ప్రపంచంలోనే మొట్టమొదటి 200 మీటర్ల పొడవైన వెదురు క్రాష్ బ్యారియర్ను ఏర్పాటు చేసింది. దీనికి బాహుబలి అని పేరు పెట్టారు. ఆ పేరు దాని బలం మరియు మన్నిక గురించి చెబుతుంది. చాలా మంది ప్రపంచ నిపుణులు ఇది అడవి నుండి పండించిన సాధారణ వెదురు అని, ఎండ మరియు వర్షంలో కుళ్ళిపోయే అవకాశం ఉందని భావించారు. కానీ అది అలా కాదు. ఇది భారతీయ ఇంజనీరింగ్ మరియు సైన్స్ యొక్క నిజమైన అద్భుతం. ఈ బాహుబలి బారియర్ను బంబూసా బాల్కో అనే ప్రత్యేకమైన మరియు కఠినమైన వెదురు జాతిని ఉపయోగించి నిర్మించారు. ఇది సాధారణ వెదురు కాదు, బదులుగా దీని కర్మాగారంలో క్రియోసోట్ ఓనెల్ మరియు ఇతర రసాయనాలతో చికిత్స చేసి చెదపురుగులు పట్టకుండా ఉండేలా సంవత్సరాల తరబడి ఉండేలా చేశారు. దాని బలాన్ని ఘాటుగా పెంచడానికి దీన్ని అధిక సాంద్రత కలిగిన పాలిథిన్ యొక్క మందపాటి పూతతో పూత పూస్తారు. ఈ అధునాతన పదార్థం అగ్ని, నీరు, భూకంపాలను మరియు ఇతర ప్రమాదాలకు నిరోధకతను కలిగిస్తుంది. ఇది వేడి మరియు చలి నుండి రక్షిస్తుంది. ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ వెదురు ఇప్పుడు ఇనుము కంటే మెరుగ్గా ఆకుపచ్చ బంగారంగా మారింది. ఎందుకంటే దీనికి దృఢత్వం మరియు అద్భుతమైన వశ్యత రెండూ ఉన్నాయి. రోడ్డుపై ఏర్పాటు చేయడానికి ముందు ఈ అవరోధం ఆసియాలోని అతిపెద్దదైన ఇండోర్లోని నట్రాక్స్ పరీక్ష ట్రాక్లో ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పరీక్షకు గురైంది. వేగంగా వెళ్తున్న వాహనం ఈ శక్తివంతమైన అవరోధాన్ని ఢీకొట్టినప్పుడు శాస్త్రవేత్తలు కూడా ఫలితాలను చూసి ఆశ్చర్యపోయారు. ఉక్కు బ్యారియర్ని వాహనం ఢీకొట్టినప్పుడు తీవ్రంగా విచ్ఛిన్నం చేస్తుంది, ప్రయాణికులకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అయితే ఈ వెదురు బ్యారియర్ ఆ ఎఫెక్ట్ని గ్రహించింది. దాని సహజ వశ్యత కారణంగా వెదురు కొద్దిగా వంగి వాహనాన్ని కుషన్ చేసి దాన్ని రోడ్డుపైకి నెట్టేసింది. వాహనం గుంటలో పడలేదు లేదా బ్యారియర్ వాహనంలోకి చొచ్చుకుపోలేదు. ప్రయాణికుల ప్రాణాలను కాపాడింది. దీనికి క్లాస్ ఏ ఫైర్ రేటింగ్ కూడా ఉంది. అంటే ఇది అగ్ని ప్రమాదాన్ని కలిగించదు. ఈ విజయవంతమైన పరీక్ష వల్ల వెదురు పేదలకు కలప మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆకుపచ్చ ఉక్కు అని నిరూపించింది. ఈ ఆవిష్కరణ రహదారి భద్రతకు మాత్రమే కాకుండా భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరియు పర్యావరణానికి కూడా గేమ్ చేంజర్గా మారబోతుందని తెలుసుకుని మనం గర్వపడాల్సిందే. ఉక్కు తయారీకి మనం ఎంత బొగ్గును తగలబెడతామో, భారీ గనులను తవ్వుతామో, ఎంత కాలుష్యాన్ని సృష్టిస్తామో ఒక్కసారి ఆలోచించండి. అంతేకాకుండా విదేశాల నుండి ఖరీదైన ముడి పదార్థాలను దిగుమతి చేసుకోవాలి. కానీ వెదురు మన సొంత రైతులు మన పొలాల్లో దాన్ని పెంచుతారు. ఈ ప్రాజెక్టు భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలకు మరియు రైతులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఒకప్పుడు పనికిరాని కలపగా పరిగణించబడిన వెదురుకు ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది, రైతుల జేబులను నింపుతుంది. ఇది ఉక్కు అడ్డంకుల కంటే 50% ఎక్కువ చౌకైనది, 100% పర్యావరణ సురక్షితం. పర్యావరణ రక్షకులమని చెప్పుకునే యూరప్ మరియు అమెరికా ఇప్పటికీ కాలుష్యకారక ఉక్కుపై చిక్కుకున్నాయి. అయితే భారతదేశం ఎవరూ సాటిలేని జీవావరణ శాస్త్రం మరియు ఆర్థిక శాస్త్రం యొక్క ప్రత్యేకమైన మిశ్రమాన్ని అందించింది. నేడు మొత్తం ప్రపంచం ఈ స్వదేశీ నమూనాను గొప్ప ఆశతో చూస్తోంది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ స్వయంగా ఈ ప్రాజెక్టును ప్రశంసించారు. ఇది స్వావలంబన భారతదేశం వైపు ఒక పెద్ద విజయంగా అభివర్ణించారు. ఈ అవరోధం ఇకపై మహారాష్ట్రలోని ఒక highway కే పరిమితం కాదు. భవిష్యత్తులో ఇది భారతదేశంలోని 25 రాష్ట్రాల్లోని highway లలో ఉపయోగించబడుతుంది. దేశంలోని ఏ మూలకైనా ప్రయాణించి విదేశీ ఉక్కుకు బదులు ఈ స్వదేశీ బలమైన వెదురును highway ల వెంట చూడడం మన భారతీయులకు ఎంత గర్వకారమైన క్షణం అవుతుందో ఊహించుకోండి. భారతదేశం ఇప్పుడు తన సొంత నేల మరియు సాంకేతికతను ఉపయోగించి తన సమస్యలను పరిష్కరించుకోగలదని ప్రపంచానికి ఇది ఒక సందేశం. ఫ్రెండ్స్, వెదురు క్రాష్ బ్యారియర్లు మరియు ఇనుప బలమైన రాడ్లను చూసి మీరు ఆశ్చర్యపోతే ధైర్యంగా ఉండండి. ఎందుకంటే భారతదేశం మరొక అద్భుతాన్ని చేయబోతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి వెదురు metro స్టేషన్ను నిర్మిస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పటి వరకు metro స్టేషన్లను కాంక్రీటు మరియు ఉక్కుతో నిర్మించారు. కానీ ఇప్పుడు భారత ఇంజనీర్స్ ప్రకృతి మరియు అభివృద్ధి ఎలా సహజీవనం చేయగలవో ప్రపంచానికి చూపించాలని నిర్ణయించుకుంది. ఈ ప్రాజెక్టు కేవలం స్టేషన్ కాదు, బదులుగా ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాస్తు శిల్పులు మరియు ఇంజనీర్లకు బహిరంగ సవాలు. భారతదేశం ఇప్పుడు గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రపంచ నాయకుడిగా ఎదగడానికి ప్రయత్నిస్తోంది. ఈ అద్భుతం మరెక్కడో కాదు, భారతదేశంలోని సిలికాన్ వ్యాలీ బెంగళూరులో రూపుదిద్దుకుంటుంది. బెంగళూరు metro తన పింక్ లైన్లో బాంబూ బజార్ అనే స్టేషన్ను నిర్మిస్తోంది. ఇది పూర్తిగా వెదురు మరియు దాని మిశ్రమ పదార్థాల ఇతివృత్తం ఆధారంగా వెదురును అలంకరణ కోసం మాత్రమే కాకుండా నిర్మాణ బలం మరియు పైకప్పు రూపకల్పన కోసం కూడా ఉపయోగిస్తున్నారు. ఈ స్టేషన్ వెదురు ఫర్నిచర్ కోసం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆకుపచ్చ బంగారం పెద్ద ఆధునిక నిర్మాణాల బరువును తట్టుకోగలదని ప్రపంచానికి సందేశం పంపుతుంది. ఈ భారతీయ దృక్పథమే మనల్ని పాశ్చాత్య దేశాల కంటే మైళ్ళ ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది కొత్త మరియు మారుతున్న భారతదేశం యొక్క నిజమైన చిత్రం. మనం ఇకపై ప్రపంచాన్ని అనుకరించం, బదులుగా మన ఆవిష్కరణ ద్వారా ప్రపంచానికి కొత్త మార్గాలను మనమే చూపిస్తాం. బాహుబలి క్రాష్ బ్యారియర్ కేవలం రోడ్డు భద్రతా పరికరం కాదు, ఇది ఇనుమును కూడా అధిగమించిన భారతీయ తేజస్సు, భారతీయ తెలివి యొక్క ఉత్పత్తి. ఇలాంటి పర్యావరణ అనుకూలమైన మరియు సురక్షితమైన అడ్డంకులతో అన్ని భారతీయ రహదారులపై ఉక్కుకు బదులుగా ఈ వెదురు బ్యారియర్లను ఉండాలని మీరు అనుకుంటున్నారా? దయచేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మన భారతదేశం సాధించిన ఈ విజయాన్ని మీరు ఆస్వాదించినట్టయితే దయచేసి మీ హృదయపూర్వకంగా ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియో నచ్చితే మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.